ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గం సభ్యత్వ కార్డు పంపిణీలో తెలుగు తమ్ముళ్ల మధ్య ఘర్షణ నెలకొంది. ఇన్ఛార్జ్ పడాల భూదేవి వర్గం మరియు వ్యతిరేక వర్గం మధ్య మార్కెట్ కమిటీ నామినేటెడ్ పదవుల వ్యవహారం చిచ్చు రగల్చింది.
అరకు పార్లమెంట్ అబ్జర్వర్ హర్షవర్ధన్ ప్రసాద్ ఎదురుగానే ఇరు వర్గాలు ఘర్షణ పడటంతో పాటు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో కూటమికి వ్యతిరేకంగా పనిచేసిన ఇన్ఛార్జ్గా పడాల భూదేవిని తక్షణమే ఇన్ఛార్జ్గా తప్పించాలని నాలుగు మండలాల కార్యకర్తలు నినాదాలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నుండి ఉప్పు నిప్పులా ఉంటూ వస్తున్న పడాల భూదేవి వర్గం మరియు ఆమె వ్యతిరేక వర్గం మధ్య ఉన్న అంతర్గత ఆధిపత్య పోరు భగ్గుమంది. సభ్యత్వ కార్డుల పంపిణీ కోసం వచ్చిన అరకు పార్లమెంట్ అబ్జర్వర్ హర్షప్రసాద్ వర్ధన్ సాక్షిగా బహిరంగంగానే ఇరు వర్గాలు బాహాబాహీకి దిగాయి. ఎన్నికలలో కూటమి తరపున జనసేన అభ్యర్థి నిమ్మక జయకృష్ణను ఓడించాలని వైసీపీకి అనుకూలంగా ఓటింగ్ వేయించేందుకు కుట్ర పన్నిన వారికి మార్కెట్ కమిటీ పదవులు దక్కడంపై నాలుగు మండలాల తెలుగు తమ్ముళ్లు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తక్షణమే పాలకొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ను మార్చాలని, లేకుంటే నియోజకవర్గంలో పార్టీ ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. పరిస్థితి అదుపు తప్పడంతో అబ్జర్వర్ హర్షవర్ధన్ ఇన్ఛార్జ్ పడాల భూదేవిని అక్కడ నుండి బయటకు తీసుకుని వెళ్లిపోయారు. తమకు సమాధానం చెప్పకుండా కార్యక్రమం నుండి వెళ్లిపోవడంపై తెలుగు తమ్ముళ్లు నిరసన వ్యక్తం చేస్తూ పాలకొండ ఇన్ఛార్జ్కు వ్యతిరేకంగా కోటదుర్గమ్మ దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించారు.
రెడీనా?
నాయుడు గారు.
రెడీనండి. ఈరోజు పాలకొండ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు కోసం బాధ్యతాయుతమైన నాయకులుగా ఉన్నటువంటి మేమందరం పార్టీని బలోపేతం చేసుకుంటూ బ్రతికించుకోవాల్సిన అవసరం మా పైన ఉన్న ఉన్నందున ఈరోజు అసమ్మతవాదులుగా ముద్రపడిన వారు ఈరోజు నియోజకవర్గ స్థాయి మీటింగ్కి హాజరవ్వకుండా ఆ రోజు ఎన్నికల్లో ప్రచారంలో ఏ విధంగా అయితే దొంగచాటుగా వైసీపీకి మద్దతు తెలియజేస్తూ ఇంట్లో ఉండి జనసేన అభ్యర్థిని, కూటమి అభ్యర్థిని ఓడించడానికి ప్రయత్నం చేసిన నాయకులే ఈరోజు ఒక రో ఒక అబ్జర్వరు ఆధ్వర్యంలో జరిగే సమావేశం రాకుండా ఇంట్లో కూర్చోవడం పార్టీకి ద్రోహం చేసిన వారు కాదా అని మేము అడుగుతున్నాం.
నేను ఉండి సరిపోతురా అన్న, మైకులు కనపడి సరిపోతాయి కదా.
ఈరోజు నలభై మూడు నాలుగు సంవత్సరాల తెలుగుదేశం పార్టీలో ఒక ఈ రాష్ట్రంలో ఒకే ఒక్కడు రాజకీయ విలువలు తెలిసిన వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు పనిచేసి దేశ విదేశాల్లో ఇతర రాష్ట్రాల్లో మన్ననలు పొందిన టైంలో, ఈవేళ పాలకొండ అభివృద్ధి చెందుతున్న టైంలో ఈరోజు ఈ ద్రోహులు పార్టీ మన ఇన్ఛార్జి అనే వ్యక్తి పాలకొండ నడిబొడ్డున ఒక కొంపటిగా ఒక కార్యాలయం పెట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీని పాలకొండ నియోజకవర్గంలో భ్రష్టు పెట్టించడానికి కంకణం కట్టుకుంది. ఇలాంటి వ్యక్తికి ఏ అర్హత ఉందని నువ్వు ఇన్ఛార్జిగా కొనసాగుతావు? నువ్వు చేసిన ఈ తప్పుడు ప్ర తప్పుడు ప్రచారాలు, తప్పుడు కార్యక్రమాల్ని నువ్వు మానుకొని మేమందరం నియోజకవర్గంలో ఉన్నటువంటి తొంభై తొమ్మిది శాతం కార్యకర్తలు నీ ఇన్ఛార్జి మీద మాకు నమ్మకం లేదు కాబట్టి, మాకు ఇష్టం లేదు కాబట్టి నువ్వుకి నువ్వే పార్టీ భవిష్యత్తు కోసం నువ్వు రాజీనామా చేయాలి. అదేవిధంగా దొంగసాటుగా తెచ్చుకున్న ఏఎంసీ వైస్ చైర్మన్ ఐదుగురు సభ్యులను కూడా పార్టీ నుండి రాజీనామా చేసి స్వచ్ఛందంగా మీరు పదవులు వదులుకోవాలని మీ పార్టీ తెలుగుదేశం పార్టీ పాలకొండ ద్వారా మేము కోరుతున్నాం. ఈరోజు మేము ఒకటి అడుగుతున్నాం, సభ్యత్వాలు ఒక సభ్యత్వం చేస్తే నీకు పదవులు ఇవ్వాలా? ఒక ఇంట్లో కూర్చొని సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే నీకు పవర్ ఇవ్వాలా? ఈరోజు ఒక సామాన్యుడు ఓటేస్తాడు, సంక్షేమ పథకం ఇస్తాం. ఒక నాయకుడు బాగా కష్టపడతాడు, ఓ పదవి ఇస్తాం. ఒక నియోజకవర్గాన్ని చక్రం తిప్పి రాజకీయాల్లో పార్టీని భవిష్యత్తు నిర్ణయం చేసిన వ్యక్తికి ఒక ఇన్ఛార్జ్ ఇస్తాం. వీళ్ళకి అర్హతలు ఉన్నాయా అని అడుగుతున్నా. అర్హత లేని వాళ్ళు ఈరోజు మేము ఈవేళ అబ్జర్వర్ల దగ్గర తెలుగుదేశం పార్టీని దిగజార్చారు. ఆవిడ ఏ ఆలోచనతో ఈరోజు మీటింగ్కి వచ్చింది? నిన్ను ఎవరైనా మెచ్చుకుంటానరా, నిన్ను రమ్మంటానరా, నీకు ఏ హక్కులు ఉన్నాయి? ఈరోజు గత ఎన్నికల్లో నువ్వు ఎవరైతే చెప్పుడు మాటలు విని అసందర్భంగా నువ్వు పదవితో వైసీపీకి ఓటేసి ఈరోజు ఇంకా నేను తెలుగుదేశంలో ఇన్ఛార్జ్ను నేను కొనసాగుతాను, నేనే కమిటీలు వేస్తాను, నేనే పదవులు ఇస్తానంటే అది పొరపాటు. ఈరోజు నీ పార్టీ కార్యాలయం దగ్గర ముందుండి మాట్లాడుతున్నాం. ఈరోజు మీకు రేపు చంద్రబాబు పుట్టినరోజు ముందు రోజు మీకు చెప్తున్నాం, మేమందరము కష్టపడ్డాం కాబట్టి ఈరోజు నీ పార్టీ ముందొచ్చి ఈ నీకు ఖండన ద్వారా ఈరోజు నీకు అడుగుతున్నా, నీకు ఏ ఊర్లో నీకు ఓటు బ్యాంక్ ఉంది? ఈవేళ దొంగ సభ్యత్వాలు వైసీపీ నుండి సభ్యత్వాలు చేసుకొని ఈరోజు మాకు సభ్యత్వాలు ఉన్నాయి, మేము తెలుగుదేశంలో కొనసాగుతామని అనడము ఇక్కడ మేము వినుకోము, మేము ఒప్పుకోము. మిమ్మల్ని నియోజకవర్గం నుంచి పారదోలే వరకు మేము నిద్రపట్టాం. మేము కూటమి ఎమ్మెల్యే ద్వారా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో బాటలో ఉంచుతాం. చంద్రబాబు నాయుడికి పేరు ప్రతిష్టలు వచ్చే విధంగా ప్రజల్లో ఈ అభివృద్ధిని చూసి చూపిస్తామని తెలియజేసుకుంటున్నాం.